Chapter three. అహంకారపూరితమైన నేను. మనసు ఎడతెగకుండా వెతుకుతున్నది కేవలం ఆలోచనకు ఆహారం కావాలని మాత్రమే కాదు, అది దాని గుర్తింపుకు ఆహారం వెతుకుతోంది, నేను అన్న భావం కోసం. ఇలా నేను అన్న అహంకారం ఉనికిలోకి వస్తుంది. ఇంకా నిరంతరం తనను తాను పునఃసృష్టించుకుంటుంది. నువ్వు నీ గురించి ఆలోచించినప్పుడు, మాట్లాడినప్పుడు, నేను అని నువ్వన్నప్పుడు నువ్వు సూచించేది నేను ఇంకా నా కథ అని. ఇది నీ ఇష్ట అయిష్టాలతో, నీ కోరికలు భయాలతో ఎప్పటికీ సంతృప్తి చెందని నేను. అది మనసు చేసిన నేను. ఈ నేను అనేది క్షణికమైనది, సముద్రం మీది అలలాంటిదని చూడగలవా? ఇది చూసేదెవరు? నీ భౌతిక మానసిక రూపాల యొక్క అవగాహన కలిగున్నదెవరు? అదే నేను ఉన్నాను అన్న భావం. అదే నీ లోతుల్లో ఉన్న అసలైన నేను. దానికి నీ గతంతో భవిష్యత్తుతో ఏమీ పనిలేదు. భయాలు ఇంకా కోరికలతో కూడిన కష్టాల జీవితం ప్రతిరోజూ నీ దృష్టిని ఆకర్షిస్తుంది. అన్ని రకాల పరిస్థితుల గుండా జీవితాన్ని అనుభవించాక నీకేం మిగిలింది? సమాధి మీద నీ పుట్టిన తేదీ ఇంకా పోయిన తేదీ మధ్య ఓ అంగుళం గీత, అంతే. అహంకారానికి ఇదొక విచారకరమైన ఆలోచన. కానీ నిజమైన నేనుకి ఇది ముక్తినిచ్చే మాట. ప్రతి ఆలోచన పూర్తిగా నీ శ్రద్ధను కోరితే దానర్థం నువ్వు నీ తలలోని గొంతుతో గుర్తించుకున్నావు అని. అప్పుడు ఆ ఆలోచన నేను అన్న భావనతో నిండిపోతుంది. అదే అహంకారం అంటే. అది మనసుతో చేయబడిన నేను. అది అసంపూర్ణతను, ప్రమాదాన్ని భావిస్తుంది. అందుకే భయపడడం, కోరుకోవడం అనేవి దాని ప్రధానమైన భావోద్వేగాలు ఇంకా ప్రేరేపించే శక్తులు. నువ్వుగా నటిస్తూ ఆపకుండా మాట్లాడే నీ తలలోని గొంతును సాక్షిగా ఉన్న నువ్వు గుర్తుపట్టినప్పుడు నువ్వు అచేతనత్వం నుండి చేతనత్వంలోకి మేల్కొంటావు. ఆ గొంతు నువ్వు కాదని, నువ్వు దాన్ని గమనించేవాడివని నీకు తెలుస్తుంది. అది తెలుసుకోవడమే అసలైన స్వేచ్ఛ. అహం ఎల్లప్పుడూ అన్వేషణలో నిమగ్నమై ఉంటుంది. అది ఇది పోగు చేసుకుంటూ పరిపూర్ణత్వాన్ని పొందడానికి ప్రయత్నిస్తుంది. అందువల్లే అది నిరంతరం భవిష్యత్తు గురించిన ఆలోచనలతో నిమగ్నమై ఉంటుంది. దాన్ని గమనించిన క్షణమే నువ్వు దాని నుండి బయటపడి ప్రస్తుత క్షణానికి నీ మొత్తం శ్రద్ధను అందిస్తూ జీవించడం మొదలుపెట్టాలి.
అహంతో జీవిస్తున్నప్పుడు నువ్వు ప్రస్తుత క్షణాన్ని ఒక లక్ష్యానికి మార్గంగా మాత్రమే చూస్తావు. భవిష్యత్తు కోసమే బతుకుతావు. లక్ష్యాలు సాధించాక కూడా అవి నిన్ను అసంతృప్తిగానే ఉంచుతాయి. భవిష్యత్తు మీద కంటే ప్రస్తుతంలో చేయడం మీద ఎక్కువ దృష్టి పెడితే నీ అహంకారపు సంస్కారాలను తెంచగలుగుతావు. అప్పుడు నీ చేయడం గొప్పగా, మరింత ప్రభావవంతంగా మారుతుంది. ప్రతి అహంకారానికి విక్టిమ్ ఐడెంటిటీ అంటే బాధితుని గుర్తింపు అనే అంశం ఒకటుంటుంది. కొంతమందికి ఇది చాలా బలంగా ఉంటుంది. అది వారి అహంకారానికి కేంద్ర బిందువుగా మారుతుంది. కోపం ఇంకా బాధ వారి అహంకారంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. నీ బాధ న్యాయమైనదే అయినా నీకు నువ్వు ఓ గుర్తింపును నిర్మించుకున్నావు. అది ఓ జైలు లాంటిది. దాని చువ్వలు ఆలోచనలతో చేయబడ్డాయి. నిన్ను నువ్వు ఏం చేసుకుంటున్నావో చూడు. కాదు, నీ మనసు నిన్ను ఏం చేస్తోందో చూడు. నువ్వు ఓ బాధితుడవన్న గుర్తింపు వల్ల నీకు కలిగే భావోద్వేగాలను చూడు. పదే పదే దాని గురించే ఆలోచించడం, ఇంకా దాని గురించే మాట్లాడాలని అనిపించడం చూడు. నీ లోపలి స్థితిని ఒక సాక్షిగా చూడు. నువ్వు వేరేమి చేయనవసరం లేదు. ఎరుక కలిగి ఉండటంతోనే మార్పు ఇంకా స్వేచ్ఛ వస్తాయి. ఫిర్యాదు చేయడం ఇంకా ప్రతిఘటించడం మనసుకు ఇష్టమైన విధానాలు. వీటి ద్వారా అహంకారం తనను తాను బలపరుచుకుంటుంది. వ్యక్తి అనే అహంకారానికి సంఘర్షణ కావాలి. ఎందుకంటే ప్రతి సంఘర్షణలో అది వేరు అన్న దాని గుర్తింపు బలపడుతుంటుంది. నువ్వు ఇతరులతో వ్యవహరించేటప్పుడు నువ్వు వారికంటే ఉన్నత స్థాయిలో ఉన్నావని గాని లేదా తక్కువ స్థాయిలో ఉన్నావని గాని నీలో మెదిలే సూక్ష్మభావాలను కనిపెట్టగలవా? నువ్వు చూసేది అహంకారాన్ని. అది పోల్చుకోవడంతో జీవిస్తుంది. అసూయ అనేది అహం యొక్క ఉత్పత్తి. ఇతరులకు మంచి జరిగినా, తనకన్నా ఎక్కువ ఉన్నా అది తరిగిపోతున్నట్టు భావిస్తుంది. అహంకారం పోలికతో జీవిస్తుంది కనుక అది ఎప్పుడూ ఎక్కువ కావాలని ఆశిస్తుంది. అది దేన్నుండైనా శక్తిని పీలుస్తుంది. ఏవీ దొరకని పక్షంలో జీవితం దాని పట్ల అన్యాయంగా వ్యవహరించిందని ఓ బాధితుడి గుర్తింపుతోనైనా సరే కొనసాగాలని ప్రయత్నిస్తుంది. నీ అహంకారాన్ని కొనసాగించడానికి నువ్వు ఏ కథలను పట్టుకున్నావో చూసుకోగలవా? వ్యక్తివన్న వేరు భావనే అహంకారం. అనుక్షణం సాక్షిగా వీక్షిస్తూ ఏకత్వ భావన కలిగుండడమే అహంకారాన్ని వదలడమంటే.
అహంకారం ఘర్షణను కోరుతుంది. అందుకే నువ్వు శాంతిని, ప్రేమను ఆశించినా కూడా వాటిని ఎక్కువ కాలం భరించలేవు. నువ్వు ఆనందం కోరుకుంటున్నావని అంటావు, కాని నీ దుఃఖాన్ని పట్టుకుని వదలవు. అహంకారం నీ వ్యక్తిత్వ ఉనికిని నిలుపుతుంది. వ్యక్తిగా ఉండడం నీకు నచ్చుతున్నంతవరకు నీవు అహంకారాన్ని వదలలేవు. ఆత్మానుభూతి రుచి చూసే వరకు నీ వ్యక్తిత్వాన్ని వదలలేవు. నువ్వు గిల్ట్ ఫీలింగ్ అంటే అపరాధ భావాన్ని మోస్తున్నావా? నీకెంత జ్ఞానం ఉందో నువ్వు దానికి తగ్గట్టుగానే ప్రవర్తిస్తావు. అలా కాకుండా మరోలా ప్రవర్తించలేవు. నీ జ్ఞానంలో ఎదుగుదల ఉన్నప్పుడు నీ ప్రవర్తనలో కూడా పరిపక్వత ఉంటుంది. జరిగిన దానికి మానవజాతి యొక్క అజ్ఞానం కారణం. తానెవరో తెలియని స్థితిలో చేసే ప్రతీదీ తప్పే. కాని వ్యక్తి తాను చేసేవన్నీ సరైనవని, ఏదో ఒక్కటే తన తప్పని అపరాధభావాన్ని తన మీద మోస్తుంటాడు. చరిత్ర మొత్తం మానవులు తమ తోటి మానవులపై లెక్కలేనన్ని అరాచకాలు, దారుణాలు చేశారు. ఇంకా చేస్తున్నారు. వాళ్ళందరినీ ఖండించాలా? వారందరూ అపరాధులేనా? ఆ చర్యలన్నీ మనిషి యొక్క అజ్ఞానం యొక్క వ్యక్తీకరణలు కావా? నీ అపరాధము నీ చర్యల్లో కాదు, నీ జ్ఞానాన్ని పెంచుకోకపోవడంలో ఉంది. నువ్వెవరో తెలుసుకోకపోవడంలో ఉంది. నువ్వు కాని దాన్ని వదలకుండా పట్టుకుని ఉండడంలో ఉంది. లక్ష్యాలను పెట్టుకో, కాని ఫలితాలకు ప్రాముఖ్యతనివ్వకు. ప్రతి క్షణం సాక్షిత్వం నుండి జరిగే ఏ పనైనా దానికదే నెరవేర్పు. ఇక్కడ ఫలితం కోసం ఎదురుచూపుండదు. భవిష్యత్తు కోసం ఎదురుచూసేది అహంకారం. ప్రస్తుతంలో ఉండేది సాక్షి చైతన్యం.